సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని ఏక్తా మార్చ్లో పాల్గొనాలని యువతకు రాజ్యసభ ఎంపీ డాక్టర్ కే.లక్ష్మణ్ పిలుపునిచ్చారు. హైదరాబాద్ కవాడిగూడలోని సీజీఓ టవర్స్లో ఏక్తా మార్చ్కి సంబంధించిన జిల్లా స్థాయి పాదయాత్ర పోస్టర్ని లక్ష్మణ్ ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్ రాష్ట్రాన్ని భారత్లో విలీనం చేయడంలో సర్దార్ పటేల్ కీలక పాత్రని పోషించారన్నారు. హైదరాబాద్ని భారత్లో విలీనం చేయడం ద్వారా ఈ ప్రాంత సమైక్యత, సార్వభౌమత్వాన్ని పటేల్ సుస్థిరం చేశారని, అందువల్ల తెలంగాణకు సర్దార్ పటేల్తో ఒక ప్రత్యేక అనుబంధం ఉందని లక్ష్మణ్ పేర్కొన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి పురస్కరించుకొని దేశవ్యాప్తంగా కూడా ఈ ఉత్సవాలను ఘనంగా, ఉత్సాహపూరితంగా యువతలో చైతన్యం నింపేదానికి, దేశభక్తిని ఇనుమడింపజేసి మరి అన్ని జిల్లాల్లో కూడా పాదయాత్రలు నిర్వర్తిస్తూ ఈ వినూత్నమైన కార్యక్రమము భారత ప్రభుత్వం యోజన చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ వారు ఉక్కు మనిషి, రైతు బాంధవుడుగా వారు మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రాంతం మన హైదరాబాదుతో ప్రత్యేక అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కొనియాడబడతారు. ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క చొరవ వల్లనే ఈరోజు ఆనాటి హైదరాబాద్ సంస్థానం, ప్రస్తుత తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనం కావడము, అందుకనే హైదరాబాదీలతో తెలంగాణ వాసులతో ప్రత్యేకమైనటువంటి అనుబంధం.